indigo సంక్షోభానికి సంబంధించి ఇప్పట్లో తెరపడే పరిస్థితి మనకు కనిపించట్లేదు. ఒకవైపు టికెట్ల రేట్లకు సంబంధించి ప్రయాణికుల నుంచి ఆందోళన వ్యక్తమవుతుంది, మరోవైపు రిఫండ్ ఎప్పుడు వస్తుందన్న అంశానికి మాత్రం ఇంకా కొంత దీనిపైన కసరత్తు జరుగుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. indigo మొత్తం సంక్షోభానికి సంబంధించి మాత్రం కొంత టైం పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే భారత ఏవియేషన్ రంగానికి సంబంధించినంత వరకు మేజర్ రోల్ ఎవరు ప్లే చేస్తారంటే ఇండిగోనే ప్లే చేస్తుంది. దాదాపు సిక్స్టీ నుంచి seventy percent of operations area ఏవియేషన్కి సంబంధించి ప్రస్తుతం ఇటు డొమెస్టిక్లో ఎక్కువగా చేస్తుంది ఏంటంటే అది indigo airlines కనుక వాళ్ళు ప్రస్తుతం airlines మొత్తం ఆగి ఉంది, ఎక్కడ కూడా ఆపరేషన్ జరగట్లేదు. ఎప్పుడు జరుగుతాయనే అంశానికి సంబంధించి ఇంకా క్లారిటీ రావడం లేక ఇంకా క్లారిటీ రావట్లేదు కనుక ఏం జరగబోతుంది అనే అంశానికి సంబంధించి మాత్రం ఇంకా కొంత అధికారుల నుంచి కానీ ఏవియేషన్ శాఖ నుంచి మాత్రం కొంత క్లారిటీ రావాల్సి ఉంది. అయితే ఈ రోజు జరిగిన డెవలప్మెంట్స్ కొంత మనం మాట్లాడుకునే ప్రయత్నం చేసాం. ఈరోజు రెండు మూడు కీలక అంశాలు జరిగాయి. ఒకటి, ఇండిగోకు సంక్షోభం వల్ల కొంత ఛార్జీలు పెంచుతున్నారు, డబ్బులు ఎక్కువగా తీసుకుంటున్నారు ఇతర airlines సంబంధించినంత వరకు అని ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో ఇండియన్ ఏవియేషన్ శాఖకు సంబంధించి ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. దాంట్లో ఏం చెప్తారంటే రేట్లు పెంచడానికి వీల్లేదు, మేము నియంత్రణ విధించే ప్రయత్నం చేస్తున్నాం, ఎక్కడికక్కడ కొంత నియంత్రణ ఉంటుందని ఇది ఒక ప్రెస్ నోట్ని దాదాపు మధ్యాహ్నం టైంలో దీన్ని ఒకటి రిలీజ్ చేశారు. ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో టారిఫ్స్ పెరిగితే దాన్ని మేము కంట్రోల్ చేయడానికి ఒక మెకానిజం మా దగ్గర ఉంది కనుక ఈ ఈ ఎవరైతే ఛార్జీలు పెంచుతున్నారో వాళ్ళందరిపైన యాక్షన్ కూడా తీసుకుంటాం, ఎట్టి పరిస్థితుల్లో ఛార్జీలు పెంచడానికి వీల్లేదు, ఇది దీన్ని మేము సొంతంగా మానిటర్ చేస్తామని చెప్పేసి ఏవియేషన్ శాఖ ఒక ప్రెస్ నోట్ని రిలీజ్ చేసింది. ముఖ్యంగా ఎయిర్ ఫేర్స్కి సంబంధించినంత వరకు, ఎందుకంటే చాలా చోట్ల ఎయిర్ ఫేర్స్ పెరుగుతున్నాయి, దానివల్ల ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారని ఇది ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. గుడ్, ప్రెస్ నోట్ రిలీజ్ చేయడానికి మాత్రం బాగానే ఉంది. కానీ దీని తర్వాత నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది అఫీషియల్గా రిలీజ్ చేసిన ప్రెస్ నోట్ని ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఏవియేషన్ ఛార్జీలు పెరగకుండా, ముఖ్యంగా ధరలు పెంచకుండా కొంత మేము నియంత్రణ పాటిస్తున్నాము. ఇతర ఏవియేషన్కి సంబంధించి అంటే ఇతర ఎయిర్లైన్స్కి సంబంధించినంత వరకు కూడా పెంచొద్దని మేము ఒక మెకానిజం పాటిస్తామని చెప్పేసి ఇది కేంద్ర ప్రభుత్వం ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. కానీ ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేసింది, కానీ దాని ఇంపాక్ట్ ఉందా? కేంద్ర ప్రభుత్వం చెప్పిన విధంగా నిజంగా airlines వాళ్ళు ఆ రకంగా ధరలు తగ్గిస్తున్నారా ఏంటనేది కూడా మనం చూడాలి. ఇది ప్రభుత్వం తరపున మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్. కానీ ఆ తర్వాత జరుగుతున్న పరిణామాలు, ముఖ్యంగా రేట్లు తగ్గాయా లేదా అన్న అంశానికి పరిశీలిస్తే మాత్రం ఎక్కడా రేట్లు తగ్గట్లేదనే సమాచారం మనకు అందుతుంది. చాలా airlines IndiGo seventy percent operation చేస్తుంది, మిగతాది మిగతా వాళ్ళంతా థర్టీ పర్సెంట్ మాత్రమే ప్రస్తుతం ఆపరేషన్స్ చేస్తున్నారు. కనుక ఈ థర్టీ పర్సెంట్లు ఎవరైతే డొమెస్టిక్ airlines ఉన్నాయో వాళ్ళందరూ కూడా కొంత కీలక పాత్ర పోషిస్తున్నారు ఈ ఛార్జీలకు సంబంధించినంత వరకు. ఛార్జీలు పెంచడంలో వాళ్ళు చాలా పోటీ పడుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. చిన్న ప్రయాణిక ప్రయాణికానికి సంబంధించి కూడా, అంటే చిన్న దూరానికి కూడా సంబంధించి ఐదు నుంచి ఆరు వేలు ఉండాల్సిన చోట కూడా దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు వెళ్ళిన పరిస్థితి కనిపిస్తుంది. అందుకోసమే మనం కేవలం అలిగేషన్స్ చేయట్లేదు, ఏదో కామెంట్స్ చేయట్లేదు, ఎవిడెన్స్ సహా మీకు రూప మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఢిల్లీ టు విశాఖపట్నం, ఇది మీరు చూడండి, ఢిల్లీ టు విశాఖపట్నం ఎంత చూపిస్తుంది? ఎయిటీ ఎయిట్ థౌజండ్ చూపిస్తుంది.
Eighty eight thousand Delhi to Visakhapatnam. Yes, ఇది ఇంకొక రెండు చోట్ల స్టాప్స్ ఉంటాయని చెప్తారు. దీన్ని జనరల్గా కొన్ని చోట్ల స్టాప్స్ ఉంటాయి. యావరేజ్గా అది ఒకవేళ అట్లా స్టాప్స్ ఉన్నా కానీ అది టెన్ థౌసండ్ దాకా మాత్రమే ఉండాలి. కానీ eighty eight thousand eighty eight thousand అంటే దాదాపు అమెరికాకు పోవడానికి అయ్యే ఖర్చు అంతా పెట్టి కేవలం ఢిల్లీ నుంచి విశాఖపట్నానికి అర్జెంటుగా ఉండి ఎవరైనా రావాలంటే ప్రస్తుతం అవుతున్న ఖర్చు ఇంత, ఎయిటీ ఎయిట్ థౌసండ్. ఇట్లాగా చాలా ఫేర్స్కి సంబంధించి కూడా మనం ఒకసారి పరిశీలిస్తే చాలా ఫేర్స్ని ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి మీరు, hyderabad నుంచి విశాఖపట్నం వెళ్ళాలంటే ఎంత చూపిస్తుంది? ఇరవై ఇరవై మూడు వేల రూపాయలు చూస్తుంది. దాదాపు ట్యాక్స్ అన్ని కలిపితే దాదాపు ఇది ఇరవై నాలుగు వేల వరకు వెళ్తుంది. ఈ రకమైన పరిస్థితి ఎందుకు వస్తుంది? ఈ ఇది తగ్గించే ప్రయత్నం ఎందుకు ప్రభుత్వం ప్రయత్నించట్లేదు? ప్రభుత్వం ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేసింది, ధరలు తగ్గిస్తామని చెప్తుంది. కానీ మరి దీనికి సమాధానం ఎవరు చెప్తారు? ఢిల్లీ hyderabad టు విశాఖపట్నం వెళ్ళాలంటే ఇరవై నాలుగు వేల రూపాయలు ఎందుకు కట్టాలి? ఇరవై నాలుగు వేల రూపాయలు ఎందుకు కట్టాలి? కేవలం యావరేజ్గా ఇక్కడ వాళ్ళ హైయెస్ట్ ఉన్నది సిక్స్ థౌజండ్ దాకా వెళ్ళాలి, ఒక వన్ థౌజండ్ అటు ఇటు వేరియేషన్ అనుకుందాం. కానీ ఇరవై నాలుగు వేల రూపాయలు కేవలం ఇక్కడే hyderabad నుంచి వైజాగ్ వెళ్ళేవారు కట్టాలంటే ఎంత దోపిడీ జరుగుతుంది? ఈ దోపిడీని నియంత్రిస్తామని ప్రెస్ నోటు రిలీజ్ చేయడమే కాదు, వీళ్ళను ఆపాలి. ఇది ప్రస్తుతం అందరికీ అందుబాటులో ఉంటుంది, ఇదేదో మనం చూపించట్లేదు, ప్రతి అధికారి చేతిలో ఉంటుంది. ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడెక్కడ ఎంత రేటు ఉందని కూడా ఇక్కడ కూడా చూడండి. ఇంకో ఇక airlines రెండు కూడా మనం ఎయిర్ ఇండియాకి సంబంధించినది, రెండు కూడా దాదాపు ఎంత రేట్లు ఉన్నాయో చూడండి. ఇక్కడ రెండు చోట్ల ఇక్కడ కూడా మనకు సంబంధించి hyderabad టు విశాఖపట్నం ఇరవై నా ఇరవై మూడు వేల చేంజ్, బట్ ఇది ఈ రెండు కూడా ఇరవై నాలుగు వేల రూపాయలు చూపిస్తుంది. ఒక సాటి మనిషి అర్జెంటుగా విశాఖపట్నం ఇప్పుడు వెళ్ళాలి, ఈ రోజు వెళ్ళాలనుకుంటే ఇరవై నాలుగు వేల రూపాయలు కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. అట్లాగే మనం ఢిల్లీ నుంచి hyderabad కి రావాలంటే ఇది చూడండి, ఢిల్లీ నుంచి hyderabad కి రావాలంటే ఎంత కలుస్తుంది? థర్టీ సిక్స్ థౌజండ్, ముప్పై ఆరు వేల రూపాయలు. యావరేజ్గా అది ఏడు వేల దాకా వెళ్తుంది. ఇంకొంచెం బాగా డిమాండ్ ఉంటే ఒక ఎనిమిది పది వేల దాకా వెళ్ళిందని అనుకుందాం. కానీ ముప్పై ఆరు వేల థర్టీ సిక్స్ థౌజండ్ ఇది ప్రస్తుతం. దీనికి సంబంధించినంత వరకు ఎలాంటి చర్యలు తీసుకుంటామంటే అది చెప్పరు. ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ అవుతుంది, ఆహా ప్రెస్ నోట్లో మాత్రం మేము నియంత్రిస్తున్నాము, మేము ఎక్కడా ధరలు పెంచకుండా జాగ్రత్తలు పట్టుకుంటున్నాం అంటే దీనికి సమాధానం ఎవరు చెప్పాలి? ఈ రేట్లు మా ఈ రేట్లు మనం క్రియేట్ చేసినవి కాదు కదా. కా ప్రయాణికులకు సం ప్రయాణికులు ఇబ్బంది పడే రేట్లను ఎవరు క్రియేట్ చేస్తున్నారు? వీళ్ళు క్రియేట్ చేస్తున్నారు. ఎయిర్ ఇండియా ఎయిర్ ఇండియా మొన్నదాకా ప్రభుత్వంలో ఉంది, ఇది ఇప్పుడు ప్రైవేట్ సంస్థగా నడుస్తుంది. ముప్పై ఆరు వేల రూపాయలు పెట్టి ప్రయాణికుడు ఇప్పుడు ప్రస్తుతం ఢిల్లీ నుంచి hyderabad కి రావడానికి ముప్పై ఆరు వేల రూపాయలు కట్టాలి. దీన్ని నియంత్రించాల్సిన బాధ్యత ఉన్న ప్రభుత్వాలు దీన్ని ఏమాత్రం నియంత్రించకుండా కేవలం పబ్లిక్కి సంబంధించినంత వరకు డబ్బును దోపిడీ చేసుకునే ప్రయత్నము, మరో రకమైన ప్రయత్నాలు చేస్తూ ఇంతింత డబ్బులు ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేలు కొన్ని చోట్లయితే ఇంకా ఎక్కువ ఉంది, యాభై వేల వరకు వరకు కూడా వెళ్ళిన పరిస్థితి వస్తుంది. ప్రస్తుతం మనం ఉన్న అందు సమాచారాన్ని బట్టి మాత్రం చెప్తున్నాం. ప్రభుత్వం అయితే ప్రెస్ నోట్లు అయితే రిలీజ్ చేసింది కానీ ధరను మాత్రం తగ్గించట్లేదు. ఇది ఎంత తగ్గాలి?
ఓ పదివే పదివేలు ఉంటే సరిపోతుంది ఇది. కానీ ఇంకా ముప్పై ఆరు వేలు ఇంకా చూపిస్తుందంటే ఎక్కడ నియంత్రిస్తున్నట్టు? ప్రభుత్వం కేవలం చెప్తుంది, ప్రయాణికుల నుంచి మాత్రం డబ్బులు భారీగా తీసుకుంటుంది. ఆ రకమైన పరిస్థితి మనం ప్రతి చోట కనపడుతుంది. మనం న్యూఢిల్లీ నుంచి hyderabad కానీ, hyderabad నుంచి విశాఖపట్నాన్ని తీసుకోండి, ఇతర ప్రాంతాలకు సంబంధించి మాత్రం ఇది మొత్తం ఇలాంటి పరిస్థితే చాలా నగరాలు. ఇది కేవలం కొన్ని మాత్రం మనం చూపించే ప్రయత్నం చేస్తున్నాం, ఎందుకంటే డేటా మొత్తం అన్ని చూపించడం కుదరదు కనుక ప్రస్తుతం మనకు అందుబాటులో ఉన్న డేటాను కానీ ఉన్న ఛార్జీలు ఏ రకంగా ఉన్న ప్రయత్నం మాత్రం చూస్తున్నాం. ఇలాంటి ధరలు పెంచుతూ పోతే కామన్ మ్యాన్ ఏ రకంగా ఇబ్బంది పడతాడని మనం తెలుసుకోవాలి. ఒకవైపు సంక్షోభంలో ఉన్న వాళ్ళు airport లో మూడు నాలుగు రోజుల పాటు indigo కు సంబంధించిన ప్రయాణికులు పడుతూ ప్రయాణికులు ఇబ్బంది పడుతున్న విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు ఈ సంక్షోభాన్ని ఎవరు భరించాలి, ఈ రేట్లను ఎవరు భరించాలి? ఇది కూడా చూడండి, నేను ఒకసారి చెప్తున్నాను. hyderabad టు mumbai, ఇది hyderabad టు mumbai ఇరవై నాలుగు వేలు, ఇది మొత్తం ట్యాక్స్ లైన్ కలిపితే ఇరవై ఐదు వేలు అవుతుంది. జనరల్గా ఎవరైనా hyderabad టు mumbai పోయిన వాళ్ళకి అందరికీ తెలుసు ఐదు వేల కన్నా మించి ఎప్పుడు ఉండదు. పీక్ టైమ్స్లో కూడా ఒక ఒక వెయ్యో రెండు వేలు అటు ఇటు ఉంటుంది. ఇప్పుడు ఇది ఇరవై ఐదు వేలు కట్టాలి. ఈ ధరలను నియంత్రించాల్సిన బాధ్యత ఉన్న ప్రభుత్వంలో ఉన్న అధికారులు కానీ ఇతర సంస్థ కానీ దానికి సంబంధించినంత వరకు ప్రకటనలు అయితే బాగా కనిపెడుతున్నాయి, కానీ దానికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. చాలా చోట్ల లక్ష రూపాయల వరకు కూడా టికెట్లు పోయినట్టుగా ప్రచారం జరుగుతుంది. కేవలం మనం ఎక్కడో జరిగిన ప్రచారాన్ని చెప్పట్లేదు, ఇక్కడ ఉన్న ఎవిడెన్స్ను బట్టే మనం ఇదంతా చెప్తున్నాం. ఇది ఇది అందుబాటులో ఉంటుంది, అధికారులకు కూడా ఈ సమాచారం తెలుసు, తెలియదనుకుంటే పొరపాటు. జనరల్గా ఎవరిలో సెల్ ఫోన్ ఎక్కడున్నా కానీ ఎక్కడ పోవడానికి ఇప్పుడు రేట్ ఎంత చూపిస్తుందంటే ఈజీగా ఒక సెకండ్లో తెలిసిపోయే అవకాశం ఉంది. ఇది అధికారులకు తెలియదా? సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న అధికారులు దీన్ని చూడరా? చూస్తారు, కేవలం చూసి మాత్రం ఊరుకుంటారు. కానీ ఒక ప్రెస్ నోట్ అయితే బయటకు వచ్చేస్తుంది, ఇక ధరలు పెరగవు, మేము నియంత్రిస్తున్నాం. ఎప్పుడు నియంత్రిస్తారు? ఇప్పటికే బుకింగ్స్ చాలామంది అర్జెంట్ పోయేటోళ్ళు ఆల్రెడీ ఈ అమౌంట్ పే చేస్తున్నారు. ప్రయాణికులకు ఒక వాళ్ళ వీక్నెస్ని క్యాచ్ చేసుకోవడానికి ఇప్పటికే ప్రైవేట్ airlines ఏ రకమైన పాత్ర పోషిస్తుంది. ఇది చెప్తున్న ఈ airlines ఎయిర్ ఇండియాకి సంబంధించిన airlines మాత్రం ఇప్పుడు ఎక్కువ ఆపరేట్ చేస్తుంది. మనం చూపించిన ఇప్పటిదాకా చూపించిన చాలా వాటికి కూడా ఎయిర్ ఇండియా అనే ప్రస్తుతం indigo కాక ప్రస్తుతం ఆపరేషన్స్ బాగా చేస్తుంది, కొంత యాక్టివ్గా ఉందంటే అది ఎయిర్ ఇండియాకి సంబంధించి ఉన్నట్టుగా వాళ్ళ దానికి సంబంధించి డీటెయిల్స్ ఇప్పుడు మనం చూస్తున్న పరిస్థితి కనిపించింది. చాలా చోట్ల ఇదే రకమైన పరిస్థితి, ప్రతి దగ్గర కూడా రేట్లు ఈ రకంగానే పెరుగుతున్నాయి. hyderabad కి సంబంధించి విశాఖపట్నంకి వెళ్ళడానికి ఇందాక మనం అనుకున్నాం ఆ రేట్లు ఏ రకంగా పెంచారు, ఢిల్లీ నుంచి hyderabad కి రావడానికి ముప్పై ఆరు వేలు ఏ రకంగా పెంచుతున్నారు. ఇట్లా ప్రతి దగ్గర కూడా ఇలాంటి పరిస్థితి ఉన్నట్టుగానే మనకు కనిపిస్తుంది. దీన్ని తగ్గించే ప్రయత్నం చేయట్లేదు, చేసే ఆలోచనలో కూడా అధికారులు లేనట్టుగానే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే అధికారులు ప్రకటనలు మాత్రం చేస్తారు కానీ ఇంప్లిమెంటేషన్ చేయడంలో మాత్రం విఫలమవుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అదే రకమైన పరిస్థితి ఎక్కడ చూసినా. అయితే ఇదొక కొంత పాజిటివ్ వార్త కూడా ఒకటి నేను చెప్తాను, ఎందుకంటే కేవలం నెగిటివ్ గురించి కూడా మాట్లాడదు, కొంత ఒక పాజిటివ్ దీనికి సంబంధించింది ఏంటంటే ఇది కాసేపటి క్రితం కేంద్ర ప్రభుత్వం ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది రీఫండ్కి సంబంధించినంత వరకు. రీఫండ్ ప్రొటెక్షన్ అని చెప్పేసి ప్రభుత్వం ఒక ఆలోచన చేసింది. వెంటనే indigo కు సంబంధించి ఒక డెడ్ లైన్ విధించింది. ఈ ఆదివారం సాయంత్రంలోగా మీరు ఇప్పటి వరకు ఈ మూడు రోజులుగా జరిగిన క్యాన్సిలేషన్స్ ఎన్ని ఎన్నైతే విమానాలు జరిగాయో వాటన్నిటికి సంబంధించి మాత్రం రిఫండ్ ఖచ్చితంగా చేయాలని చెప్పేసి ఆదేశించింది. దీనికి సంబంధించి ఒక డెడ్ లైన్ కూడా విధించేసింది ఇప్పటికే. దీనికి సంబంధించి డిసెంబర్ సెవెంత్ అనేది, అంటే రేపు ఆదివారంతో దీన్ని ఒక డెడ్ లైన్ విధించింది.
రిఫండ్ ఇచ్చే విషయాలు కూడా ఎక్కడ కూడా డిడక్షన్స్ చేయకుండా ఖచ్చితంగా అన్ని నిబంధనల ప్రకారమే చేయండి తప్ప ప్రయాణికులను ఇబ్బంది పెట్టొద్దని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇది ఒకటి ఈరోజు జరిగిన పాజిటివ్ డెవలప్మెంట్లు. ఇప్పటిదాకా మనం రేట్లు ఏ రకంగా పెరుగుతున్నాయి, ప్రైవేట్ ఆపరేటర్స్ మిగతా వాళ్ళు ఏ రకంగా వ్యవహరిస్తున్నారో చూసాం. కానీ ఈరోజు డెవలప్మెంట్కి సంబంధించి ఏదైనా పాజిటివ్ వార్త ముఖ్యంగా ప్రయాణికులకు, indigo ప్రయాణికులకు ఇప్పటివరకు మూడు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి సంబంధించిన పాజిటివ్ న్యూస్ ఏంటంటే కొంత ఈరోజు రిఫండ్ ఇచ్చేదానికి సంబంధించి మాత్రం ప్రభుత్వం డెడ్ లైన్ విధించింది. ఆదివారం సాయంత్రంలోగా ఈ మొత్తాన్ని పే చేయమని చెప్పేసి చెప్పింది. మరి indigo సంస్థ కూడా దీనికి సంబంధించి కొంత పాజిటివ్గా రియాక్ట్ అయినట్టుగా మనకు సమాచారం ఉంటుంది. దానికి సంబంధించి నో క్వశ్చన్స్ ఆస్క్డ్ అనేది ఇప్పుడే కాసేపటి క్రితమే indigo కు సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో ఇది ఒక సమాచారాన్ని వివరించారు. అయితే ఈ మొత్తానికి మాత్రం రీఫండ్కి ప్రభుత్వం కొంత డెడ్ లైన్ ఇచ్చినప్పటికీ దాదాపు డిసెంబర్ పదిహేనులోగా ఏవైతే ఉన్నో బుకింగ్స్ ఏవైతే చేసుకున్నారో వాటన్నిటికీ సంబంధించి డిసెంబర్ ఐదు నుంచి డిసెంబర్ పదిహేనుకు మధ్య ఉన్న బుకింగ్స్ సంబంధించి కానీ ఇతర వాటికి సంబంధించి రీషెడ్యూల్ కూడా చేస్తాము. అదేవిధంగా రిఫండ్ను కూడా ప్రభుత్వం చెప్పిన విధంగానే కొంత క్వశ్చన్స్ నో క్వశ్చన్స్ ఆస్క్డ్ అనేది ఒక ట్యాగ్ లైన్ పెట్టుకున్నారు. ఎందుకంటే జనరల్గా రిఫండ్ విషయానికి సంబంధించి చాలామందికి తెలుసు, ఒక్కసారి రిఫండ్ కొడితే వంద క్వశ్చన్స్ అడుగుతారు.